Hello everyone, I'm back with another video. ఈరోజు మనం వీడియోలో రెండు కొత్త రెసిపీస్ ట్రై చేస్తాము అండ్ టేస్ట్ కూడా చేస్తాము. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, పచ్చి పులుసులా కనిపిస్తుంది, కానీ చింతపండుతో చేసింది కాదు, పచ్చి మామిడికాయతో చేసాము. అండ్ దీంట్లోకి నంచుకోవడానికి ఎగ్తో ఆమ్లెట్ లా కాకుండా ఇంకొంచెం డిఫరెంట్ రెసిపీ ట్రై చేసాము ఖాగిన. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ ఒక పచ్చి మామిడికాయని వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. అది మంచిగా మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేసుకున్నాక చల్లార్చుకొని పీల్ తీసేసి, ఆ తర్వాత ఆ గుజ్జు ఉంటుంది కదా, గుజ్జు మొత్తం వాటర్లో ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. పీల్ ఇంకా లోపల అది తీసేయాలి. ఈవెన్గా గుజ్జు మొత్తం కలవడానికి మీరు స్ట్రెయిన్ చేసుకోవచ్చు, ఆర్ స్పూన్తో కూడా కలిపినా పర్లేదు. మంచిగా స్ట్రెయినర్లో పెట్టి గుజ్జుని ఈవెన్గాని కలిపేస్తే అది కలిసిపోద్ది. నార్మల్గా ఎగ్స్ని బీట్ చేస్తాం కదా, దాంతో కలుపుకున్నా సరిపోతుంది. ఇంకా ఈ ప్రాసెస్ తర్వాత ఏముండదు, జస్ట్ పోపు వేసుకోవాలి. దానికన్నా ముందు రోట్లోకి నాలుగు ఎల్లిపాయలు, ఒక్క పచ్చిమిర్చి, ఇంకా జీలకర్ర వేసుకొని మంచిగా కచ్చబచ్చగా దంచుకోవాలి. మీకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పచ్చిమిర్చి యాడ్ కూడా చేసుకోవచ్చు. ఇలా కచ్చబచ్చగా అయ్యాక సైడ్ పెట్టేసుకొని ఇంకా మన పోపుకి స్టార్ట్ చేసుకోవాలి. అంతకంటే ముందు ఇందాక మనం తయారు చేసుకున్న రసంలోకి ఉప్పు, పచ్చి ఆనియన్స్, ఉల్లిపాయలు వేసుకొని సైడ్ పెట్టేసేయాలి ఈ మిశ్రమాన్ని. ఆ తర్వాత ఇంకా పోపుకి నార్మల్గా మనం పచ్చిపులుసుకి ఎలా పోపు చేసుకుంటామో అలా నూనె వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, పసుపు, కొంచెం పసుపు, ఒక ఐదు చిన్న ఎండుమిర్చి, రెండు పెద్ద ఎండుమిర్చి అనుకోండి, చిన్న చిన్నగా వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకొని మనం ఇందాక కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకొని వేగాక ఇంకా ఈ పోపుని అందులో కలిపేసుకోవడమే రసంలోకి. ఆర్ ఆ రసంని ఇందులోకి వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. సేమ్ మనం చింతపండుతో పచ్చిపులుసు ఎలా చేస్తామో అదే ప్రాసెస్లో ఇది కూడా చేయొచ్చు. టేస్ట్ మాత్రం ఆ పచ్చిపులుసు ఈ పచ్చిపులుసు సేమ్ ఉన్నాయన్నమాట. ఇంట్లో ఎప్పుడైనా మామిడికాయ మిగిలితే ఇంక ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ ఖాగిన కోసం ప్రిపరేషన్ అనమాట. ఫస్ట్ మళ్ళీ మన రోట్లోకి ఒక ఆరేడు ఎల్లిపాయలు, తర్వాత కారం వేసుకొని దంచుకోవాలి. ఎల్లిపాయ కారం అంటాం కదా, సో అదే ప్రిపేర్ చేసుకోవాలి. మంచిగా దంచుకున్న తర్వాత ఇంకా మన ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తాము. ఫస్ట్ ప్యాన్లో మంచిగా ఒక టూ స్పూన్స్ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులోకి నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని నేనైతే లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకున్నాం అనమాట. కానీ వైట్గా ఉన్నప్పుడే ఇంకా అన్నీ యాడ్ చేసేసి ఎగ్స్ వేయడం బెస్ట్ అనిపించింది. ఎలా అవుతుందో మీరు చూడండి, దాన్ని బట్టి ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు. ఆ తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫస్ట్ దంచుకున్నాం కదా ఎల్లిపాయ కారం, అది వేసుకొని మంచిగా కలుపుకోవాలి. యాక్చువల్గా రెసిపీలో ఈ ఎల్లిపాయ కారం ప్లస్ ఉప్పు ఇవి లాస్ట్లో మీద వేయాలి, కానీ అలా వేస్తే సరిగ్గా కలపలేమని చెప్పి ఇలా వేసాము. మీకు ఎలా వీలుంటే అలా వేసుకోండి. ఇంకా ఇందులోకి నిలువుగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి ఆర్ రెండు మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు వేసుకోండి. ఈ ఆనియన్స్కి ఇందులో ఉన్న మిశ్రమంకి తగ్గ ఉప్పు వేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ ఎగ్స్ వేస్తాం కదా, అప్పుడు మళ్ళీ దాని మీద సపరేట్ దానికి సరిపడా ఉప్పు చల్లాము. ఇంకా ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేదా కొత్తిమీర లాస్ట్లో సర్వ్ చేసే ముందు కూడా వేసుకోవచ్చు. ఇవి మంచిగా వేగాక ఆ తర్వాత ఎగ్స్ని కొట్టి వేసాము. ఇంకా ఇది లో ఫ్లేమ్లో ఎగ్స్ వేసాక మూత పెట్టుకొని మనం మంచిగా స్టీమ్కి ఉడకనివ్వాలి ఎగ్స్ని. సో కొంచెం టైం అయితే పడుతుంది అవి ఉడకడానికి. ఇలా స్టీమ్ అయ్యాక అది తీసేసి ఇంకా పైన ఉప్పు చల్లాము. మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా చల్లుకోవచ్చు. మనం ముందు ఎల్లిపాయ కారం యాడ్ చేసాం కదా, అది కూడా లాస్ట్లో యాడ్ చేశారు. సో మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. టేస్ట్ బాగుంది, కాకపోతే ఎల్లిపాయ కారం మేము ముందేసాం కదా, అది దానివల్లనో లేకపోతే ఆనియన్స్ కొంచెం వేగాక ఎగ్స్ వేసినందుకు కొంచెం కింద మాడింది. అవి రెండు సరి చేసుకుంటే ఖాగిన బాగుంటుంది అని నాకు అనిపించింది. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు మళ్ళీ చెప్పి చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇందులోకి కాంబినేషన్ ఇలా సెట్ చేసాము. మీకు ఎలా అనిపించిందో వీడియో కింద కమెంట్ చేయండి. Also please like, share and subscribe. I will back with another video. Until then, bye.